ప్రఖ్యాతిగాంచి మానవాళి రక్షణ కోసం ప్రాణాలర్పించిన మహానీయుడు యేసుక్రీస్తు ప్రభువు అని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని మండల కేంద్రమైన సబ్బవరం సిపిఎం చర్చిలో జరిగిన వేడుకల్లో ఆయన బుధవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని మతాలు దేవుడు ఉన్నాయని నమ్ముతున్నారని, అలాంటి సందర్భంలో విశ్వాసమే ప్రాతిపదికగా అన్ని మతాలను అందరూ గౌరవించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. శాంతి దూతగా పేరు ఉందని, క్రీస్తు జన్మదినాన్ని ప్రపంచమంతా నేడు కొనియాడుతుందని క్రైస్తవులందరికీ తన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఇక్కడి చర్చి కౌన్సిల్ సభ్యులు ఏర్పాటు చేసిన నిరుపేదలకు చీరలు పంపిణీలో ఎమ్మెల్యే పంచకర్ల ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రైస్తవ పవిత్ర గ్రంథం బైబిల్ సందేశాన్ని పాస్టర్ జాషువా కెనడీ క్రైస్తవులకు అందించారు. ఇక్కడి చర్చి యూత్ భక్తి గీతాలు ఆలపించారు. ఈ కార్యక్రమంలో చర్చి కౌన్సిల్ సభ్యులు జోసెఫ్ రాజు, వి చర్చిల్ అన్నమ్మలతో పాటు సబ్బవరం జనసేన పార్టీ నేతలు కర్రి కనకరాజు, బలిరెడ్డి అప్పారావు, ఇండలి వెంకట్రమణ, టి శేఖర్, కిల్లి వెంకట సత్యనారాయణ, గొర్లి కుమారస్వామి, బంతి కోళ్ళ పద్మలు పాల్గొన్నారు.
రండి.
మా మీరు వచ్చేయండి. మామ అంటే మా ఇచ్చుడు మామా అమ్మ ఇటు చూడమ్మా. అలేలుయా.
ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అందరికీ హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్. ఈరోజు ఒక పవిత్రమైన రోజు. దేశం అంతా కూడా, ప్రపంచమే ఒక విశిష్టమైన రోజుగా గుర్తించబడిన రోజు. మరి దేశ ప్రధాని నుంచి రాష్ట్రపతి నుంచి సర్పంచ్ వరకు కూడా అన్ని ప్రాంతాలు, అన్ని ఏరియాలో కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకు అతీతంగా చేసుకుంటున్న పండుగ రోజు. యేసు ప్రభు ఆశీస్సులు మనకు కావాలని చెప్పి ఆ ప్రభు ఆశీస్సులతో మనము, మన బిడ్డలు, సమాజం, రాష్ట్రం, దేశం బాగుండాలని చెప్పి మీరందరూ కూడా ప్రార్థన చేస్తారు. మరి ఈ పవిత్రమైన రోజు ఈ చర్చిలో నన్ను ఆహ్వానించి నన్ను కూడా భాగస్వామి చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. హ్యాపీ క్రిస్మస్. ఈ పండుగ దినాన్ని మీరందరూ కూడా ఆ ప్రభు ఆశీస్సులతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, మరి చాలామంది అనుకుంటారు కులాలకి మతాలకు అతీతంగా చేసుకునే పండుగ రోజు అని ఎందుకంటున్నానంటే, ఏ రోజు గుడికి ఎప్పుడు కొన్ని గుళ్ళకి వెళ్ళినప్పటికీ కూడా ఈరోజు నా మిస్సెస్, మా ఆవిడ చర్చికి మాత్రం మిస్ అవ్వదు. ఎందుకంటే ప్రభు అనేది అందరికీ ప్రభు, వారు చూపించిన దారిలో మనందరం కూడా నడుస్తూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి, రాష్ట్రం దేశం బాగుండాలని చెప్పి మీరందరూ కూడా ప్రార్థనలు చేయండి. ఈ చర్చి వరకు మీకు కమ్యూనిటీ పరంగా కానీ, ఈ చర్చి డెవలప్మెంట్ విషయంలో కానీ, ఇతరత్ర ప్రభుత్వ సాయం నా సాయం మీకు ఏం కావాలన్నా నాకు ఒక వినతి పత్రం తర్వాత ఇవ్వండి. తప్పకుండా బోల్డు నిధులు.